హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే జారీ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికే కొన్ని కొన్ని ఏరియాల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ జారీ ప్రక్రియ అయితే కంప్లీట్ అయింది. మనకు మొన్నటి రోజున మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే సుమారుగా 600 ఇళ్ళనైతే అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా జారీ చేశారు. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు కొన్ని డిస్టిక్కి సంబంధించినటువంటి అర్హుల జాబితాలను అయితే గ్యాదర్ చేసి తీసుకువచ్చాను. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి వాటి గురించి అయితే క్లియర్గా వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ యొక్క ఏరియాకు మీ డిస్టిక్కు సంబంధించినటువంటి అర్హుల జాబితాల గురించి తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా కమెంట్ పెట్టడం అయితే మర్చిపోద్దు. కమెంట్ పెట్టండి, నేను ముందు ముందు రోజుల్లో ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను. కమెంట్ చేసి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కమెంట్ పెట్టే దగ్గర హైప్ బటన్ అయితే ఉంటుంది, దాని మీద కూడా క్లిక్ చేసి వీడియోకి హైప్ అయితే ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ అండి, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఈ ఎలిజిబుల్ లిస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తొలిత నేను టెలిగ్రామ్ గ్రూప్లోనే అప్లోడ్ అయితే పెడుతూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో L2 కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లుని అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చేసి కొన్ని నిర్మాణ దశల్లో అయితే ఉన్నాయి, కొన్ని వచ్చేసి అసలే కంప్లీట్గా ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. కొన్ని ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ కావడం అయితే జరిగింది. అయితే పూర్తి కానటువంటి ఇళ్లకు సైతం మనకు ప్రభుత్వము ఆర్థిక సహాయం అయితే అందజేస్తుందన్నమాట. సుమారుగా 5 లక్షల రూపాయల మేరకు మీకు ఇల్లు ఇచ్చినప్పటికీ కూడా వాటిని కంప్లీట్ చేసుకోమని 5 లక్షల రూపాయల వరకే ఆర్థిక సహాయం కూడా అందిస్తుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా మనకు జిల్లాల వారీగా indiramma ఇళ్లకు సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా జారీ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇక తాజాగా వచ్చేసి ఈ అర్హుల జాబితాల గురించి అయితే డిస్కస్ చేసుకుందాము. నేను వచ్చేసి మీకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేటువంటి వాటిని అయితే గ్యాదర్ చేసి తీసుకువచ్చాను. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే తొలిత మనకు ఈ యొక్క ఖమ్మం డిస్టిక్కి సంబంధించి అయితే ఖమ్మం డిస్టిక్లో విలేజ్ కూడా చూడవచ్చు, యాతలకుంట. ఓకేనా? ఈ యొక్క యాతలకుంటకు సంబంధించి అర్హుల జాబితానైతే ఈ విధంగా గ్యాదర్ చేసి అయితే తీసుకొచ్చాను అనమాట. So name of the beneficiary, so beneficiary name ఇక్కడ చూడొచ్చు, కుమారి అంట, వైఫ్ ఆఫ్ శ్రీను అంట. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి సావిత్రి అంట, వైఫ్ ఆఫ్ వచ్చేసి రమణచంద్రం అంట. సో ఈ విధంగా ఆల్మోస్ట్ ఆల్ దాదాపుగా నేను ఎన్ని పేర్లు అయితే గ్యాదర్ చేసుకొచ్చానంటే ఒక్క సెకండ్ 11. ఓకేనా? సో దాదాపుగా 20-30 పేర్ల వరకు అయితే నేను కలెక్ట్ చేసుకుని రావడం అయితే జరిగింది ఈ యాతలకుంట ఏరియాకు సంబంధించి మాత్రమే. ఇక్కడ మీరైతే క్లియర్గా చూడొచ్చు. ఓకేనా? సో మ్యాక్సిమం ఈ యొక్క యాతలకుంటకు సంబంధించి పేర్లే ఇవన్నీ కూడా.
సో ఇది వచ్చేసి indiramma ఇళ్లకు సంబంధించి అయితే కాదండి, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అయితే ఎలిజిబుల్ లిస్ట్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు 2BHK final beneficiary list of Yathalakunta village. ఓకేనా, సత్తుపల్లె మండలం అనమాట. సత్తుపల్లె మండలంలో ఉన్నటువంటి యాతలకుంట గ్రామానికి సంబంధించినటువంటి అర్హుల జాబితాలు. సో ఇన్ కేస్ ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే సో మీ యొక్క నేమ్స్ ఉన్నాయో లేదో క్లియర్గా అయితే ఒకసారి చెక్ చేసుకోండి ఈ వీడియోలో. లేదు అనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా అప్డేట్ అయితే చేస్తాను, అక్కడ కూడా ఇంకా క్లియర్గా అయితే చెక్ చేసుకోండి ఈ యొక్క లిస్ట్స్లో. అదేవిధంగా మీకు తెలిసినటువంటి వాళ్ళ ఏరియాలో ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి ఒకసారి షేర్ చేయండి, వాళ్ళకి రీచ్ అయ్యేటట్టయితే చేయండి. అంటే రీచ్ అవ్వాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి. ఓకేనా. సో మ్యాక్సిమం మనకి ఇది ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి సత్తుపల్లి మండలము యాతలకుంట ఏరియాకు సంబంధించినటువంటి లిస్ట్ అనమాట. సో నేను చాలా రోజులైంది ఈ లిస్ట్ అనేటువంటి గ్యాదర్ చేసి వీడియో చేయడము. ఓకేనా. సో చాలా రోజుల తర్వాత ఈ వాళ్ళ రోజునైతే ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చాను. ఇక్కడి నుంచి డైలీ కూడా అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. మీ యొక్క ఏరియాకు సంబంధించినటువంటి నేమ్స్ కానీ ఓకేనా వాటన్నిటిని మీరు కమెంట్స్లో పెట్టినట్లయితే సో ఇక ముందు ముందు రోజులు అయితే ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చాను. ఇప్పటి వరకు ఇన్ కేస్ ఎవరైనా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే జారీ చేసుకున్నట్లయితే అంటే తీసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్లు అయితే తెలియచేయండి, పలానా డిస్టిక్లో మేము తీసుకున్నాము, పలానా ఏరియాలో మేము తీసుకున్నాము, మాకు ఇచ్చారు అనే విషయం గురించి. అలాగే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్తో పాటుగా indiramma ఇళ్లకు సంబంధించి కూడా మ్యాక్సిమం మనకు అర్హుల జాబితాలను అయితే గ్యాదర్ చేసుకుని అయితే వస్తూ ఉంటారు. సో ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో అయితే చాలా ఏరియాలకు సంబంధించి అర్హుల జాబితాల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఓకేనా. సో మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. నేను రెగ్యులర్గా అయితే ఈ ఇళ్లకు సంబంధించి అర్హుల జాబితాలను అయితే గ్యాదర్ చేసి అయితే తీసుకొస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసండి. Thanks for watching this one.